ఏ కద్దర్ల కళ్ళు వాళ్ళ కాళ్ళ కింది నేల మీద పడ్డాయో, ఏ బిల్డర్ల బుల్డోజర్లు వాళ్ళ గూడాల గుండెల్ని పలగచీరుతున్నాయో, ఏ జాతి సంరక్షణ దళాలు వాళ్ళ గుడిసెల చుట్టూ ఇనుప బూట్ల కవాతు చేస్తున్నాయో గాని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పట్టు కండువాలు కప్పుకున్న ప్రజాసేవకులంతా పచ్చ నాయకుల్ని కన్న నేలని తవ్వుకొని పోతుంటే పచ్చి దొండల పసరు తాగి వాళ్ళ బిడ్డలకు పాలించుకున్నారే తప్ప ఎవని కడుపు కొట్టో వాళ్ళ కట్టెల పొయ్యి ముట్టించుకోలేదు. అధికార గణమంతా అవ్వాలంటి అడవుల్ని నరుక్కు తింటుంటే నేలరాలిన కాయకసరు తినే కాలం ఎల్లదీసిరు తప్ప ఎవని రెక్కల కట్టమో దోసుకుని వాళ్ళు కడుపులు ఉడికించుకోలేదు. తరాల తరబడి తీగవారిన వాళ్ళ జీవ నేళ్లను తెంపుకొని అడవి తల్లి తరాపున పాతుకున్న వాళ్ళ పూర్వీకుల సమాధి బండలను వదిలి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దేవాను దేవతలుగా కొలుసుకున్న మట్టి పుట్టల నిడిసి, గుండె ధైర్యంగా నిలబడ్డ గుట్టలాంటి చెట్ల నిడిసి, రాలిపడ్డ పండుటాకులపై వాళ్ళ పసిపిల్లల పాదాలు కూడా పడనీయకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు.